ఆంధ్రప్రదేశ్లో జూన్ 9న ఏర్పడబోయే కొత్త ప్రభుత్వం, అది కూటమి ప్రభుత్వం కావచ్చు, వైసీపీ ప్రభుత్వం కావచ్చు, ఏ ప్రభుత్వం ఫామ్ అయినా కానీ ఆ ప్రభుత్వానికి కత్తి మీద సామే. అయితే అది వైసీపీ అయితే ఒకలా ఉండబోతుంది, టీడీపీ కూటమి అయితే ఇంకోలా ఉండబోతుంది అనేది చాలా స్పష్టం. జూన్ 9 నుంచి కొత్త ప్రభుత్వం పాలన ప్రారంభం కానుంది. అయితే ఇచ్చిన హామీలు, అభివృద్ధి, ఉద్యోగ కల్పన వంటి హామీలు ఆషామాషి విషయం అయితే ఏమాత్రం కాదు. కనీసం కొత్త ప్రభుత్వం కుదుట పడాలంటే, పాలన గాడిన పడాలంటే కనీసం 2 సంవత్సరాలు పడుతుంది. 100% 2 సంవత్సరాల లోపు అయితే ఏమాత్రం సాధ్యమయ్యే పనే కాదు.
వైసీపీ జగన్ అధికారంలోకి వస్తే ఇప్పుడున్న దాన్ని కొనసాగింపు ఉంటుంది. అదే కూటమి అధికారంలోకి వస్తే మాత్రం చంద్రబాబుకి కత్తి మీద సామే. రాష్ట్ర సర్కార్కు దాదాపు 12 లక్షల కోట్ల అప్పు ఉంది ఇప్పటివరకు. ఈ అప్పును భరించాల్సిన అవసరం కొత్త ప్రభుత్వంపై ఉంటుంది. కూటమి అధికారంలోకి వస్తే పెద్ద ఎత్తున సంక్షేమ పథకాలు అమలు చేయాల్సిన హామీ ఇచ్చున్నారు కూటమి నేతలు. పెద్ద ఎత్తున ఉపాధి, ఉద్యోగ అవకాశాలు మెరుగుపడతాయని చెప్పుకొస్తూ ఉన్నారు. ముఖ్యంగా మహిళలకు ఆర్టీసీ బస్సులు ఉచిత ప్రయాణం ఒకటి, ప్రతి ఇంట్లో ఆర్థిక భరోసా, పిల్లల చదువుకు ప్రోత్సాహం, సాగుకు పెట్టుబడి, ఇంకా అనేక భారీ సంక్షేమ పథకాలు అమలు చేస్తామని కూటమి మేనిఫెస్టోలో పెట్టింది. ఇవన్నీ అమలు చేయడం అంటే కష్టతరమైన విషయమే. అసలు సంక్షేమానికి దూరంగా ఉండే చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చేందుకు తప్పనిసరి అయి పెద్ద ఎత్తున ఈ పథకాలు ప్రకటించారు. వీటన్నింటినీ అమలు చేస్తారా, చేయరా, లేకుంటే ప్రజలకు వాస్తవాలు వివరించే ప్రయత్నం చేస్తారా అన్నది రానున్న రోజుల్లో స్పష్టం అవుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా 60 లక్షల మంది సామాజిక పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారు. అంటే 4,000 పెన్షన్ మొత్తాన్ని పెంచుతామని ప్రకటించారు చంద్రబాబు నాయుడు. దివ్యాంగులకు, కిడ్నీ బాధితులకు పెన్షన్ మొత్తాన్ని పెంచుతామని కూడా చెప్పుకొచ్చారు. వాటిని అమలు చేయాలంటే కష్టతరంతో కూడుకున్న విషయం అని అందరికీ తెలిసిన విషయమే. మరోవైపు అభివృద్ధి పథకాలు చేపట్టాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా అమరావతి రాజధాని. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో 3 రాజధానులు ఒకవైపు, అమరావతి రాజధాని మరోవైపు. కూటమి అధికారంలోకి వస్తే అమరావతి రాజధానిని అభివృద్ధి చేయడమే ప్రధాన లక్ష్యం, ప్రధాన ఎజెండా కూడా. ఇంకొకటి, రాజధాని అభివృద్ధి చేస్తూనే మరోవైపు సంపద పెంచుకునే సంక్షేమ అభివృద్ధి పథకాలకు అధిక ప్రాధాన్యత ఇవ్వాల్సిన అవసరం కూడా ఉంది. కేవలం ఉన్నది 5 సంవత్సరాల గడువు. కనీసం రాష్ట్ర ఆదాయం పెంచాలంటే కనీసం 2 ఏళ్ళ పైన పడుతుంది తప్ప 2 ఏళ్ళ లోపు కాదు. ఈ 2 ఏళ్లలో అప్పులు ఎలా తగ్గించుకుంటారు, కొత్త అప్పులు ఎలా పుట్టించుకుంటారు, రాష్ట్ర ఆదాయాన్ని ఎలా పెంచుతారు? ఇది కొత్త ప్రభుత్వంపై ఉన్న సవాలు. ఇవన్నీ కూడా సవాలు కిందనే పరిగణించాలి. జగన్ అధికారంలోకి వస్తే కొత్తగా పథకాలు అమలు చేయాల్సిన పనే లేదు. ఉన్న వాటిని కొనసాగిస్తారు. ఆ కొనసాగించే వాటిలో కాస్త కూస్తో మెరుగుదిద్దుకోవడం మాత్రమే జరుగుతుంది. కానీ కూటమి అధికారంలోకి వస్తే మాత్రం కొత్తగా మార్పు చేసి చూడాల్సిందే, లేకుంటే ప్రజలు విశ్వసించే ఛాన్సే ఉండదు.
ఏమవుతుందో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భవిష్యత్తు కార్యాచరణ ఎలా ఉండబోతుందనేది జూన్ 4న తేటతెల్లం కాబోతా ఉంది. అధికారంలో వచ్చిన వారు జూన్ 9న మంచి రోజుగా ప్రమాణ స్వీకారం చేయబోతూ ఉన్నారు. ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా ఇచ్చిన హామీలను నిలబెట్టుకోవడంలోనే ఉన్న అసలైన చిక్కు. కూటమి అధికారంలోకి వచ్చి ఇచ్చిన హామీలను నెరవేర్చుకుంటుందా, లేక జగన్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఇచ్చిన హామీలను కొనసాగిస్తుందా? ఇవన్నీ చూడాలంటే మరో వారం రోజుల పాటు ఎదురు చూడాల్సిందే. జగన్ అధికారంలోకి వస్తే ఆయనకి పెద్ద స్ట్రగుల్స్ ఏమి ఉండకపోవచ్చు. ఎందుకంటే కొత్త హామీలు ఏమి ఇవ్వలేదు, ఇచ్చిన హామీలను కంటిన్యూ చేస్తారు. కానీ కూటమి అధికారంలోకి వస్తే మాత్రం చంద్రబాబు నాయుడికి మామూలు సవాల్ కాదు. 100% ఆయన బాగా కష్టపడాల్సి ఉంటుంది. డెఫినెట్గా రాష్ట్రం ఆయన దృష్టి అంతా విజన్ అంటున్నాడు కాబట్టి అభివృద్ధి మీద కేంద్రీకరించాల్సి ఉంటుంది. ముఖ్యంగా అమరావతి రాజధాని మీద దృష్టి పెట్టాల్సి ఉంటుంది. ఇచ్చిన ప్రతి హామీని అమలుపరిచే దిశగా శ్రమించాల్సి ఉంటుంది. ఎవరి పథకాలు ఎలా ఉన్నాయి, ఆ పథకాల ఇంప్లిమెంటేషన్ ఎలా ఉంటుందనేది పక్కన పెడితే, అధికారంలోకి వచ్చే ఏ ప్రభుత్వం అయినా కూడా తొలి ప్రాధాన్యత వ్యవసాయానికి ఇవ్వాలన్నది. ఎందుకంటే జూన్ నుంచి విస్తారంగా వర్షాలు పడతాయంటున్నారు. జూన్లో వర్షాలు పడితే సకాలంలో వర్షాలు పడ్డట్టే, సకాలంలో వర్షాలు పడితే మంచి పంటలు వేయడానికి సకాలంలో విత్తనాలు, ఎరువులు, పురుగు మందులు అందించి మంచి వంగడాలు ఎంచుకొని పంటలు పండించే సస్యశ్యామలం అయితే ఆంధ్రప్రదేశ్ అన్నపూర్ణగా మారే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆంధ్రప్రదేశ్కి మంచి రోజులు రావాలంటే రైతుకు ప్రాధాన్యత ఇవ్వాలి. కర్షకుని కన్నీటికి మాత్రం ఏ ప్రభుత్వం కారణం కాకూడదు. రైతు బాగుంటేనే అన్ని వర్గాల ప్రజలు బాగుంటారు అన్న విషయం మాత్రం గుర్తుంచుకోవాలి. ఏ ప్రభుత్వం వచ్చినా ఇది దృష్టిలో పెట్టుకొని పాలన కొనసాగించాలని ఆకాంక్షిస్తూ, మంచి చేసే, మంచి ఆలోచన చేసే, ప్రగతి వైపు పరుగులు తీసే, మంచి విజన్తో ముందుకొచ్చే నాయకులు రేపు రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టి సంక్షేమం, అభివృద్ధి రెండు కళ్ళుగా ప్రశాంతమైన వాతావరణం, ఆహ్లాదకరమైన వాతావరణం అందిపుచ్చుకుంటూ రాష్ట్రాన్ని సుభిక్షంగా ముందుకు సాగేలా కృషి చేయాలని కోరుకుంటున్నాం.
చూద్దాం, ఇంకా వారం రోజులు. ఇప్పటివరకు మే 13న ఎలక్షన్ జరిగాయి, జూన్ 4న కౌంటింగ్ జరగబోతూ ఉంది. ఇక వారం రోజుల పాటు ఉగ్గబట్టి ఉక్కబట్టి ఎదురు చూస్తున్న అభ్యర్థులతో పాటు రాష్ట్ర ప్రజలు కూడా చాలా చాలా ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నారు. గతంలో ఎన్నికలు జరిగిన సమయాల్లో ఆ ట్రెండ్స్ ముందుగానే చెప్పేవాళ్ళు. కానీ ఈసారి పెరిగిన ఓటింగ్ ఎవరి వైపు అనేది అర్థం కాక చాలా కన్ఫ్యూజన్లో ఉన్నారు. ముఖ్యంగా మహిళా ఓటర్లు ఊహించిన స్థాయిలో మహిళా ఓటర్లు పెరిగారు. ఓటింగ్ శాతం భారీ స్థాయిలో పెరిగింది. యాక్చువల్గా ఓటింగ్ అధికారంలో ఉన్నప్పుడు ఓటింగ్ శాతం పెరిగితే ప్రతిపక్షానికి మేలు జరుగుతుంది అంటారు. అయితే తాము చేపట్టిన సంక్షేమ పథకాల వల్ల మహిళలు బాగా ఆకర్షించి తమకే ఓటేశారంటున్నారు వైసీపీ వాళ్ళు. మహిళలు వైసీపీ వైపు ఉన్నారా లేక కొత్త ప్రభుత్వాన్ని ఆకాంక్షిస్తున్నారనేది ఎదురు చూడాల్సిందే. అభివృద్ధి ఆకాంక్షించే వాళ్ళంతా సంక్షేమం పక్కన పెట్టి అభివృద్ధి వైపు దృష్టి పెట్టే వాళ్ళంతా కూటమి వైపు ఉన్నారనేది విశ్లేషకులు అలాగే కూటమి నేతల అభిప్రాయాలు. తాము చేపట్టిన పథకాలే తాము మళ్ళీ అధికారం తెచ్చిపెడతాయంటున్నారు వైసీపీ నేతలు. ఏం జరుగుతుందో చూద్దాం. ఇంకా వారం రోజుల పాటు ఎదురు చూస్తే ఎవరు వచ్చినా మంచి పాలన అందించాలన్నది ప్రధాన లక్ష్యం, ప్రధాన ఎజెండా. సుభిక్షంగా పాలన కొనసాగాలి. వ్యక్తిగత ద్వేషాలు, రాగద్వేషాలు పక్కన పెట్టి పాలన కొనసాగించాలన్నది లక్ష్యంగా ఉండాలి. కక్ష సాధింపులకు పూర్తిగా దూరంగా ఉండాలన్నది. ఎవరు అధికారంలోకి వచ్చినా కక్ష రాష్ట్ర పాలన వదిలేసి, రాష్ట్రాన్ని అభివృద్ధి చేసే విషయాలను వదిలేసి ఒకరిపై ఒకరు కక్ష సాధింపులు చేసుకుంటూ ముందుకెళ్తే రాష్ట్రం రావణ కష్టంగా మారుతుంది తప్ప ఒరిగేది ఏమీ ఉండదు. సో మంచి పాలన అందించడానికి ఎవరు అధికారంలోకి వచ్చినా సుపరిపాలన కోసమే శ్రమించాలి తప్ప వ్యక్తిగత ద్వేషాలు, రాగద్వేషాలు, యుద్ధ వాతావరణం కల్పించే ప్రయత్నాలు చేయకూడదనేది రాష్ట్ర ప్రజల మనోగతం.
ఇలా ఈ విషయం ఇలా ఉంటే పల్నాడు జిల్లాలో ఇప్పుడు కత్తి మీద సాముగా మారింది. పటిష్ట భద్రత మధ్య ఓట్ల లెక్కింపునకు ఏర్పాట్లు భారీ స్థాయిలో చేస్తూ ఉన్నారు. కౌంటింగ్ కేంద్రాలను పరిశీలిస్తున్నారు. రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనా ఎప్పటికప్పుడు పరిశీలిస్తూ ఉన్నారు. పల్నాడు లాంటి సమస్యాత్మక జిల్లాలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పూర్తి స్థాయిలో భద్రత ఏర్పాటు చేయాలని డీజీపీ హరీష్ కుమార్ గుప్తా గారు పేర్కొన్నారు. ఈసీ నిబంధనల మేరకు ఓట్ల లెక్కింపునకు చేసిన ఏర్పాట్లు పూర్తి స్థాయి సంతృప్తికరంగా ఉంటాయని చెప్తా ఉన్నారు. ఓట్ల లెక్కింపు సిబ్బందికి ప్రత్యేకమైన శిక్షణ ఇస్తూ ఉన్నారు. భద్రతా ఏర్పాట్లను ఎస్పీ మల్లికా గార్గ్ ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ ఉన్నారు. పల్నాడు జిల్లాలోని పార్లమెంటుతో పాటు 7 అసెంబ్లీ నియోజకవర్గాలకు సంబంధించి ఈ ఓట్ల లెక్కింపు జరగబోతూ ఉంది. ఈసీఐ మార్గదర్శకాలకు అనుగుణంగా కౌంటింగ్ కేంద్రాల్లో ఏర్పాటు చేసిన రాష్ట్ర ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనా పూర్తి స్థాయిలో సంతృప్తికరంగా ఉందని చెప్తా ఉన్నారు. మరి అలాగే డీజీపీ హరీష్ కుమార్ గుప్తా, ఎన్నికల అధికారి కలెక్టర్ శ్రీకేష్ లక్తర్, ఎస్పీ మల్లికా గార్గ్ తదితరులు సమీక్షా సమావేశం నిర్వహించారు. ఆ సమీక్షా సమావేశంలో అత్యంత పకడ్బందీగా చర్యలు తీసుకోవాలని, స్ట్రాంగ్ రూమ్ల వద్ద మూడంచెల భద్రత ఏర్పాటు చేయాలని పేర్కొన్నారు. ఈ ఫస్ట్ ఏర్పాటు చేసిన ఈ సమీక్ష సమావేశంలో ఎన్నికల అధికారి మాత్రం, ప్రధాన ఎన్నికల అధికారి చాలా సీరియస్గా మాట్లాడుతూ అంతర్గత మూవ్మెంట్లను నియంత్రించాలని, సీసీ కెమెరాలకు సంబంధించి సెంట్రలైజ్ కంట్రోల్ రూమ్కి ఏర్పాటు చేయాలని సూచించారు. కౌంటింగ్ జరిగేటప్పుడు ఏవైనా అవాంఛనీయ సంఘటనలు కౌంటింగ్ కేంద్రాల్లో కానీ కౌంటింగ్ కేంద్రాల బయట కానీ సంబంధిత రిటర్నింగ్ ఆర్ఓలు వెంటనే స్పందించి తమకు సమాచారం అందించాలని చెప్పారు. కీలకమైన కౌంటింగ్ ప్రక్రియను మాత్రం సజావుగా నిర్వహించేందుకు అనేక జాగ్రత్తలు, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో స్పష్టమైన ఆదేశాలు జారీ చేశారనమాట. అధికారులు, సిబ్బంది, అలాగే అభ్యర్థులు, కౌంటింగ్ ఏజెంట్లు తదితరులు చేయాల్సిన ఏర్పాట్లు కీలకమైన భద్రతా ఏర్పాట్లపై మార్గదర్శనం చేశారు. రౌండ్ల వారీగా ఓట్ల లెక్కింపు, జాప్యం లేకుండా ఫలితాల వెల్లడి తదితర అంశాల మీద చాలా స్పష్టమైన గైడ్లైన్స్ ఇచ్చారు. పోలింగ్ రోజున ఈవీఎంలను ధ్వంసం చేసిన కేసుల్లో ఉన్నవారిని, పోలింగ్ ముందు ఆ తర్వాత రోజు కూడా హింసాత్మక ఘటనలో పాల్గొన్న వారిని కౌంటింగ్ ఏజెంట్లుగా నియమించవద్దని పేర్కొన్నారు. రాష్ట్రానికి ఇప్పటికే 20 కంపెనీల కేంద్ర బలగాలు కేటాయించడం జరిగిందని స్పష్టం చేశారు. ప్రధానంగా ఏంటంటే ఈరోజు జూన్ 3 నుంచి 4, 5 అంటే ఈ 3 రోజుల పాటు ఆంధ్రప్రదేశ్లో మద్యం అమ్మకాలు పూర్తిగా నిషేధించాలని స్పష్టమైన ఆదేశాలు జారీ చేశారు. ఎందుకంటే ఏ ఇష్యూ జరిగినా కూడా ఈ మద్యం వల్లే జరుగుతూ ఉంటాయి. మద్యం తాగే అల్లర్లు సృష్టించడం. అందుకే ఈ 3 రోజుల పాటు స్పష్టమైన ఆదేశాలు చేశారు. ఎక్కడా కూడా మద్యం అమ్మకాలు ఈ 3 రోజుల పాటు మద్యం అమ్మకాలు జరగకూడదని. అయితే 3 నుంచి 5 వరకు మద్యం అమ్మకాలు జరగవనే విషయం తెలుసుకున్న ఈ మద్యం ప్రియులైతే ముందుగానే కొనిపెట్టుకుంటారన్న విషయం అందరికీ తెలిసిన విషయమే. సో 1, 2 తేదీల్లో కూడా ఈ మద్యం అమ్మకాలు ఎలా ఉంటాయి అనేది మీరు దృష్టిలో పెట్టుకుంటే మాత్రం క్లియర్గా అర్థమైపోతుంది పరిస్థితి. అలాగే అన్ని జిల్లాల్లో ప్రధానంగా ఉన్న నగర ప్రాంతాల్లో ఈ హోటళ్ళు, లాడ్జీల్లో మూకుమ్మడిగా గుంపులు గుంపులుగా వెళ్ళి హోటల్ రూములు తీసుకొని గొడవలు చేయడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. కానీ అలాంటి ప్రాంతాల్లో ఈసారి హోటళ్ళు ఏమాత్రం హోటళ్ళు కానీ లాడ్జీలు కానీ అలాంటి ఇష్యూస్ లేకుండా ఎప్పటికప్పుడు తనిఖీలు ఈ పాటికే ఒక 10 రోజుల నుంచి విస్తృతంగా తనిఖీలు చేస్తూ ఉన్నారు. ఆ తనిఖీలతో పాటు అనుమానితులు వెంటనే అదుపులోకి తీసుకోవాలి, లేకపోతే ఇవి ఆగవు. ప్రతి నియోజకవర్గానికి ఒక పోలీసు అధికారిని నియమించడం జరిగింది. అలాగే పోలీస్ సిబ్బందికి అదనంగా బాడీ కెమెరాలు కూడా అమర్చడం జరిగింది. కలెక్టర్ లత్కర్ అయితే దానికి సంబంధించిన పీపీటీ ప్రజెంటేషన్ కూడా ఇవ్వడం జరిగింది. ఎలాంటి పొరపాట్లు తావలేకుండా అత్యంత పారదర్శకంగా జవాబుదారీతనంతో ఒక ప్రణాళికాబద్ధంగా ఓట్ల లెక్కింపుకు చర్యలు ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారో స్పష్టంగా ఎక్స్ప్లెయిన్ చేశారు. 700 మందికి పైగా కౌంటింగ్ సూపర్వైజర్లు, కౌంటింగ్ అసిస్టెంట్లు, మైక్రో అబ్జర్వర్లు, ఇతర సిబ్బంది కౌంటింగ్ అనుబంధ విభాగాల్లో కూడా విధుల్లో పాల్గొంటున్నట్టు వాళ్ళు పేర్కొన్నారు. కౌంటింగ్ కేంద్రాల వద్ద కట్టుదిట్టమైన భద్రతా చర్యలతో పాటు సూక్ష్మ పరిశీలన, సీసీ కెమెరాల నిఘా వ్యవస్థ మధ్య ఈ ప్రక్రియ నిర్వహిస్తున్నట్టు తెలిపారు. ఎలాంటి గందరగోళానికి తావు లేకుండా సరైన విధానం అంటే బారికేడింగు, సూచిక బోర్డులు, వాహన పార్కింగు, మీడియా కేంద్రం ఏర్పాట్లు, రౌండ్ల వారీగా ఫలితాల వెల్లడి, ప్రణాళిక, అభ్యర్థుల కౌంటింగ్ ఏజెంట్లకు అవసరమైన ఏర్పాట్లు, మార్గదర్శకాల మేరకు కౌంటింగ్ టేబుల్ ఏర్పాటు తదితర అంశాలను స్పష్టంగా ఎక్స్ప్లెయిన్ చేశారనమాట.
అధికారులు, సిబ్బంది, కౌంటింగ్ ఏజెంట్లు, అభ్యర్థులు తదితరుల వారికి కావాల్సిన అల్పాహారం కానీ, భోజనం కానీ, తాగునీరు వంటి ఏర్పాట్లు కూడా నిర్దిష్టమైన ప్లేసుల్లో స్పష్టంగా వారి అవసరాలని తీర్చేందుకు కూడా ఒక ప్రణాళికబద్ధమైన చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా పేర్కొన్నారు. ఏదేమైనా గతంలో ఎప్పుడూ లేని విధంగా ఈసారి అత్యంత ప్రతిష్టాత్మకంగా ఈ ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. ఈ ఎన్నికల కౌంటింగ్ జరగబోతుంది. ఎందుకంటే మే 13న జరిగిన ఎన్నికలు చాలా వివాదాలను తెచ్చిపెట్టాయి. ఎన్నికలు జరిగిన తర్వాత సాధారణంగా ఎన్నికల ముందు గొడవలు జరుగుతాయి, ఎన్నికల తర్వాత సద్దుమణుగుతాయి. కానీ ఇక్కడ ఎన్నికలు జరిగిన తర్వాత మూడు పల్నాడులో కానీ, అలా చిత్తూరు జిల్లాలో కానీ, మరో చోట 3 చోట్ల ఈ అల్లర్లు జరిగాయి. తాడిపత్రి ఇలా ఈ అల్లర్లలో చాలా చేదు అనుభవాలే మూటగట్టుకున్నారు ఈసీలు. అలాగే డీజీపీ కానీ ఈసీ కానీ కేంద్ర ఈసీకి సంజాయిషించుకోవాల్సిన పరిస్థితి. ఆ తర్వాత ఇల్లు ఎన్నికల సమయాల్లో బదిలీ చేసిన అధికారులు మొత్తాన్ని మళ్ళీ సఫలింగ్ చేయడము, ఆ సఫలింగ్ ప్లేస్లో మళ్ళీ కొత్త వాళ్ళని తీసుకురావడము, అంతా గందరగోళం దారితీసింది. గందరగోళం దారితీయడంతో పాటు చాలా అపోహలకు చోటు చేసుకోవాల్సి వచ్చింది. ఈసీ అయితే చాలా అపవాదులు మూటకట్టుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. సో ఇలాంటి పరిస్థితుల్లో మళ్ళీ ఒక సిట్ కూడా ఏర్పాటు చేశారు వినీత్ బ్రిజ్లాల్ ఆధ్వర్యంలో. ఆ సిట్టు ఈ నివేదికలో మొత్తం చాలా చాలా విషయాలు బహిర్గతమైనవి. సో ఇలాంటి పరిస్థితుల్లో రేపు కౌంటింగ్ జరిగేటప్పుడు మాత్రం ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా చాలా పకడ్బందీగా, ప్రణాళికబద్ధంగా ముందస్తు చర్యలు తీసుకోవడానికి అధికారులు కృషి చేస్తూ ఉన్నారు. పారదర్శకంగా కౌంటింగ్ జరగాలి, వివాదాలకు తావు లేకుండా జరగాలి, ఎవరి అనుమానాలకి అపోహలకి చోటు లేకుండా జరగాలి. ఇవన్నీ జరగాలి అంటే ఈసీ అత్యంత ప్రణాళికబద్ధంగా, అత్యంత పారదర్శకంగా, నిర్దిష్టమైన ఆలోచనలతోటి, నిర్దిష్టమైన అనుకరణ చేస్తే డెఫినెట్గా మంచిగా జరుగుతుంది. ఏదేమైనా దేశం మొత్తం ఆంధ్రప్రదేశ్ వైపు చూస్తూ ఉంది. జూన్ 4న ఏం జరగబోతూ ఉంది, ఎవరు అధికారంలోకి వస్తున్నారు, ఎవరు ఎంత మెజార్టీ తెగలిపోతూ ఉన్నారు. ఇప్పటికే ఆంధ్రప్రదేశ్లో ఉన్న 175 నియోజకవర్గాలు, అలాగే 25 పార్లమెంటరీ నియోజకవర్గాల మీద తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక, మహారాష్ట్ర నుంచి కూడా భారీ స్థాయిలో బెట్టింగ్లు పెడతా ఉన్నారు, ఆన్లైన్లో, ఆఫ్లైన్లో.
నిఘా వ్యవస్థ ఎంత పటిష్టంగా చర్యలు చేపట్టినా కూడా ఈ బెట్టింగ్లు మాత్రం ఏమాత్రం అదుపులో వచ్చే పరిస్థితే లేదు. ఈ బెట్టింగ్లు అదుపులోకి రావాలంటే కౌంటింగ్ పూర్తయితేనే. అప్పటిదాకా ఎంత నిఘా ఉన్నా కూడా ఈ బెట్టింగ్ రాయల దందాలు మాత్రం ఏదో ఒక రూపంలో కొనసాగుతూనే ఉంటాయి. అయితే ఈసారి ఈ బెట్టింగ్లో పాల్గొన్న వారి కుటుంబాలు చాలా వీధిన పడే అవకాశం ఉంది. ఎందుకంటే ఎంతమంది తలబడిన సెఫాలజిస్టులు, ఎన్నో ట్రెండింగ్ పేరు మోసిన ఎగ్జిట్ పోల్స్, ఈ సర్వే సంస్థలు ఎన్ని ఉన్నా కూడా ఈసారి రిజల్ట్ అనేది ఎవరూ ఊహించిన విధంగా ఎలక్షన్ ఉండబోతూ ఉంది ఎన్నికల కౌంటింగ్లో. సో బయటికి గుమ్మనంగా ఉన్న అభ్యర్థుల గుండెల్లో రైలు పెరుగుతున్నాయని చెప్పచ్చు అన్ని పార్టీల మీద. ఇలాంటి తరుణంలో ఈ బెట్టింగ్లకు పాల్పడితే మాత్రం ఆ బెట్టింగ్లు పాల్పడేవారు సక్సెస్ అయ్యే వాళ్ళు కొంతమంది మాత్రమే ఉంటారు. మిగతా వాళ్ళందరి జీవితాలు వీధిన పడాల్సిందే. సో అర్థం చేసుకొని బెట్టింగ్లు మాత్రం దయచేసి బెట్టింగ్లు పాల్పడకండి. మీతో పాటు మీ కుటుంబ సభ్యులు వీధిన పడతారు. ఒక్కసారి ఊహించుకోండి, మీ జీవితాలు చిన్నాభిన్నం అయితే తర్వాత మిమ్మల్ని పట్టించుకునే దిక్కు కూడా ఉండదు. బెట్టింగ్లకు మాత్రం పాల్పడకండి. గెలిచేవారు గెలవక మానరు, పాలించే వాళ్ళు ఎలాగూ జరుగుతూ ఉంటుంది. ఆ ప్రాసెస్ అనేది కొనసాగుతుంది. మధ్యలో ఈ బెట్టింగ్ల ద్వారా వ్యాపారం చేయాలనుకోవడం మాత్రం జీవితాలను చిన్నాభిన్నం చేసుకోవడమే. సో ఈ పరిస్థితుల్ని అర్థం చేసుకొని సజావుగా ఎన్నికలు జరిగేందుకు ప్రతి ఒక్కరూ సహకారం అవసరం. అధికారులు, అనధికారులు, ప్రజాప్రతినిధులు ప్రతి ఒక్కరు కూడా మంచి వాతావరణంలో ఎన్నికల కౌంటింగ్ జరగాలి, ప్రశాంతమైన వాతావరణంలో ఎన్నికలు జరగాలి. దేశంలోనే ఆంధ్రప్రదేశ్కి ఒక మంచి పేరు రావాలి తప్ప ఆంధ్రప్రదేశ్ ఇలా జరిగిందనే ఒక మూట కట్టుకోకుండా ప్రశాంతమైన వాతావరణంలో ఎన్నికలు కౌంటింగ్ జరిగి మంచి పాలకులు మనకి అందుబాటులోకి వస్తారని ఆకాంక్షిస్తూ ఇంకో వారం రోజుల పాటు ఆసక్తికరమైన అంశాలతోటి మీ ముందుకు వస్తాం. Thank you, thank you very much.